హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్ని. నేనైతే ఈరోజైతే ఆంజనేయ హోటల్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అంటే మా ఫ్రెండ్ చెప్పాడు, ఇక్కడ చికెన్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది, తర్వాత అసలు బాగుంటుంది అన్నారు. బట్ నేను ఇప్పుడైతే వచ్చాను, చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను ఫ్రెండ్స్. చాలా బాగుంది చికెన్ బిర్యానీ అంటే ఫ్రెండ్ చెప్పాడు. అలాగే ఒకసారి ఇంట్లో వాళ్ళు కూడా తీసుకెళ్దామని చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చేసాను. ఆర్డర్ ఇచ్చేసి అలాగ వచ్చేస్తున్నాను. వచ్చేకల్లా ఏంటి ఇది అనిపించింది. నేను చూడగల షవర్మా అయితే కనిపించింది. ఏంటి షవర్మా అంటే చాలా ప్రత్యేకంగా ఉంటుందని అయితే ఆర్డర్ అయితే మనం ఇచ్చాం. చూడండి ఫ్రెండ్స్, షవర్మా అయితే ఎలా తయారు చేస్తున్నారో చూస్తుంటేనే నాకు చాలా మాట తినాలనిపించింది. టేస్ట్గా అయితే షవర్మా కూడా ఆర్డర్ ఇచ్చాను. షవర్మా తయారు చేసే విధానం చూడండి ఫ్రెండ్స్, షవర్మా కట్ చేసి రోటిలోనైతే మొత్తం పెట్టేసి తనైతే ప్యాక్ చేశారు. ప్యాక్ చేసి అయితే మొత్తం చూడండి ఎలా చేస్తున్నారో, మొత్తం క్రీమ్ అయితే రాసేసి తనైతే ఎంతగానో బాగా చేస్తున్నారు. నాకైతే షవర్మా కూడా ఇంట్లోకి వాళ్ళకి తీసుకెళ్ళాలనిపించి షవర్మా కూడా ఆర్డర్ ఇచ్చి షవర్మా మీకు చూపించాలని చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, షవర్మా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తినలేని వాళ్ళు కూడా తిని టేస్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ షవర్మా ఆర్డర్ అయితే అయిపోయింది. ఇప్పుడు షవర్మా అయితే అయిపోయింది. మనకైతే గురువుగారు పార్సల్ కూడా ఇచ్చేసారు. మనం పార్సల్ పెట్టుకొని మనమైతే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన ఇంటి ఎదురుగా పైకి అయితే వచ్చాము. నేనైతే తిని ఎంతగానో బాగుంది. Like, share, subscribe my YouTube channel.